Praise lord. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? క్షేమమేనా? ఓకే, ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీతో చెప్పడానికి ఈ విధంగా ప్రేరేపించబడ్డాను. ప్రభువు వస్తున్నాడు, జీసస్ is coming soon అని ఒక నినాదాన్ని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఈ వీడియో ద్వారా అనేక మందికి తెలియజేస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఆత్మీయులు మనకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని రాకడను ప్రకటిస్తున్నారు. సాధ్యమైతే మీరు కూడా దేవుని రాకడను ప్రకటించండి. ఎందుకని ఈరోజు దేవుని ఇంటి వారు, దేవునికి సంబంధించిన భక్తులు, ఆత్మీయులే పడిపోతున్నారు. దేవుని యొక్క ఉద్దేశాలను గ్రహించకుండా భౌతికమైన వాటి మీద ఆశ పెట్టుకుంటున్నారు. దీని వలన ఏమి నష్టము అంటే, ఇదిగో దేవుని రాకడికి ఎవ్వరు కూడా సిద్ధంగా ఉండరు. దేవుని ఉద్దేశాలని తెలిసి దేవుని యొక్క పిలుపుకు, లేదా ఆయన వచ్చే రాకడ కొరకు మనం ఎవరు కూడా ఎదురు చూడట్లేదు అనేది ఒక తపనతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా ప్రభు రాకడికి సిద్ధపడతాం. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఆత్మీయులే దేవుణ్ణి విడిచిపెట్టి దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, అందులో ఉన్న ఆత్మీయ ఆనందాన్ని, పరిశుద్ధాత్మని ఐక్యతను విడిచిపెట్టి లోక సంబంధులుగా తిరగడము, సేవకులే పరిశుద్ధులే ఈరోజు పడిపోవడము చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే మనకు తెలుసు, అంత్యకాల దినాలలో అపాయకరమైన కాలంలో వస్తాయి. దైవజనులు ఏర్పరచబడి వారి సహితము మోసగించబడతారని మనం వింటున్నాము. కాబట్టి మీరందరూ కూడా ప్రభు రాకడికి సిద్ధపడండి, ధైర్యపరచబడండి. లోకంలో ఎంత శ్రమ అనుభవించినా, ఓకేనా? సో పేతురు ఈ సంగతి అంటున్నాడు, నీతిమంతుడే దుర్లభం, రక్షించబడటం దుర్లభం అయితే ఇంకా భక్తిహీనులు పాపులు ఎక్కడ నిలబడాలి? పాపులు భక్తిహీనులు ఎలాగో ప్రభు యొక్క రాకని గుర్తుపట్టట్లేదు, వారు తెలుసుకోవట్లేదు. కానీ ఇక్కడ చూడండి, నీతిమంతులు ఎందుకు దేవుని ఇంటి యొద్ద తీర్పు ప్రారంభమైందంట. ఈరోజు దేవుని ఇల్లు అంటే మనమే. ఈరోజు సంఘాలుగా ఏర్పరచబడి పరిశుద్ధులుగా పిలువబడి మనమందరం కూడా ప్రయాణిస్తున్నాం. మన దగ్గర నుంచి తీర్పు ప్రారంభమై మనమే అవిశ్వాసులమై అవిధేయులమై మనం ఉన్నట్లయితే ఇంకెవరు పరలోక రాజ్యానికి వెళ్తారు? ఇంకెవరు ఆ పరిశుద్ధ పర్యటనంలో తిరుగుతారు, దేవుని స్తుతిస్తారు? అందుకే దేవుని జనమా, మనము దుర్లభంగా ఉండకూడదు. దేవుని రాజ్యంలో మనము దాన్ని పొందుకునేవారుగానే ఉండాలి, మనం పోగొట్టుకోకుండా ఉండకూడదు. దేవుని రాజ్యము కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి. అందుకే నీకు నిత్య జీవం అనుగ్రహిస్తాను అని దేవుడు ఈరోజు భూలోకానికి వచ్చి మనకు అందరికీ ప్రకటించారు. మనందరం కూడా ఆ విధంగా ఆ దేవుని సన్నిధిలో దేవుని రాజ్యంలో ఉండాలంటే ఏం చేయాలి? మనలో ఉన్న భక్తిహీనతను పోగొట్టుకోవాలి, మనలో ఉన్న అవిధేయతను పోగొట్టుకోవాలి. దేవుని రాజ్యంలో దైవ గ్రంథంలో రాయబడిన విషయాలన్నింటినీ స్పష్టంగా సూటిగా కాసేపు మనసు పెట్టి చదవగలిగితే దేవుడు అనేకమైన సంగతులు, గ్రహింపగలిగిన సంగతులు మనకి ఆత్మీయులకు ఇచ్చాడు. మనసు నిలిపితే చాలు, కాసేపు దేవునికి ప్రార్థించి మనస్ఫూర్తిగా చదివితే చాలు, చాలా సంగతులే మనకి బోధపడతాయి. కానీ ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారు? నీతిమంతులే దేవుని విడిచిపెట్టి తిరుగుతున్నారు.
దేవుని రాజ్యం కొరకు ఆకలి దప్పులు లేకుండా ఆయన ఇష్టానుసారమైన ప్రవర్తనలో కలిగి ఎవరు బట్టిన నచ్చిన దారి వాళ్ళు వెళ్తున్నారు. అలా ఉండడం వలన తీర్పు మన దగ్గర నుంచే ప్రారంభమవుతుందని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు అనేసి మనం చూస్తున్నాం. అప్పుడు న్యాయాధిపతి వచ్చినప్పుడు ఎవరిని ప్రశ్నిస్తాడు? మొదటగా నీతిమంతుడైన నిన్ను నన్ను ఏం చేస్తాడు? ప్రశ్నిస్తాడు. దేవుని రాజ్యం గురించి తెలుసు, ఆయన యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన మనమే ఈరోజు అవిధేయత స్థితిలో ఉండి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడకుండా మన సొంత పనుల్లో మన ఇష్టమైన రాజ్యాల్లో మనం వెళ్ళిపోతూ ఉన్నట్లయితే ఈరోజు అది చాలా దౌర్భాగ్యం అని అంటున్నాడు. సో మనం అందరం కూడా దేవుని మనకిచ్చిన ప్రధానమైన స్థానాన్ని నిలుపుకుందాం. దేవుని కొరకు మనం ఎదురు చూద్దాం. మీ మీ భక్తిని, మీ యొక్క ఆత్మీయతను కాపాడుకోండి. దేవుని రాజ్య విస్తరణ కొరకు సువార్త నిమిత్తం మనం అందరం కూడా పాటుపడతాం. మీకు ఒక చిన్న వాక్యాన్ని, లేఖనాన్ని చదివిస్తాను. 1వ పేతురు 4వ అధ్యాయంలో ముందుగా జరుగుతున్న సంగతుల గురించి, ఆ సంఘాల గురించి పేతురు ఒక చిన్న విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఇదిగో మీకేం జరుగుతుంది, మీకు ఏదో తెలియని ఏదో గొప్ప వింతైన శ్రమలు వచ్చాయని మీరు అనుకోవద్దు. అందుకంటున్నాడు, మహా అగ్ని వంటి మహాశ్రమలు మీకు వచ్చాయని మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే దేవుని నిమిత్తం శోధించబడతారో వారు ధన్యులు అని రాయబడుతుంది. కాబట్టి ఎవరైతే క్రీస్తు నిమిత్తము శ్రమపడి సంతోషిస్తారో వారందరూ కూడా దేవుని రాజ్యానికి అర్హులు. అందుకే క్రైస్తవుడైనందుకు మీరందరూ కూడా ఏం చేయాలి? సంతోషించాలి. ఆ పేరును బట్టే సంతోషించాలి. ఎందుకంటే దేవాది దేవునికి మీరు పరిచారకులు, ఏమి ఉపదేశకులు, ఆయన సేవ చేసే గొప్ప ఏమి ఉన్నతమైన స్థానాన్ని, ఉద్యోగాన్ని సంపాదించుకున్న గొప్పవారు కనుక మీరు, నేను, మనం అందరం కూడా ఏమి ప్రభు రాజ్యానికి అర్హులమై ఉండాలి. ఇంకొక మాట చూడండి, అలాగే అంటున్నాడు. అలాగే మనం నిందల పాలైనప్పుడు మహిమా స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ, 4వ అధ్యాయము 12 నుంచి నేను చదువుతున్నాను, 14వ వచనం. ఆ మహిమా స్వరూపుని యొక్క ఆత్మ మన మీద నిలిచి ఉంది. కాబట్టి ఏం చేస్తాడు? నా నిమిత్తం మీరు హింస పొందుతారు. రాబోయే రోజుల్లో అదే జరుగుతుంది. క్రీస్తు నిమిత్తం హింస పడాలి, హింస పడాలి. మనల్ని బాధపరచడానికి అనేక మంది తయారవుతున్నారు. మనల్ని ఇబ్బంది పెట్టాలని అనేక మంది ప్రబలుతారు. ఇదిగో క్రైస్తవుల్ని హింస పెట్టాలి, వారికి ఏం ఉద్యోగాలు ఇవ్వకూడదు, ఏది చేయకూడదని అక్కడక్కడ నిర్బంధం ఏర్పడుతుంది రాబోయే దినాల్లో. ఇది ఎంత దినాలు కాబట్టి క్రీస్తు రాకడ వస్తుంది కాబట్టి మనందరం కూడా నిర్బంధించబడతాం. చర్చెస్ ధ్వంసం చేస్తారు, అవునా? క్రైస్తవుల్ని తిడతారు, కొడతారు, ఇబ్బందులు పాలవుతారు. ఇప్పుడు మనం కొన్ని చూస్తూనే ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో అధికంగా అయిపోతాయి. 2025 సంవత్సరంలో మనం ఈ రెండో నెలలో ప్రయాణిస్తున్నాం. అయినా ఇంకా ముందుకు వెళుతూనే దినాలు చెడ్డవైపోతాయి, గడ్డు దినాలు అయిపోతాయి. భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అందరూ కూడా బహు విపరీతముగా ఏం చేస్తారు? శ్రమ అనుభవిస్తారు. బట్ అయితే మీకు ముందుగా దేవుడు చెప్తున్నాడు, ఆ శ్రమను బట్టి మీరు ఓర్పు కలిగి నిలిచి ఉండండి, మీ ఫలము అధికమవుతుంది.
కాబట్టి ఈ భక్తిహీనులు, ఈ యొక్క దుర్బోధ చేసే వాళ్ళు, లేదంటే మతోన్మాదులు అందరూ కూడా ఎంత రెచ్చిపోయినా క్రీస్తు ప్రేమను ప్రకటించడంలో మనందరం కూడా అలసిపోకూడదు, మనం భయపడకూడదు, క్రీస్తుని వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు, మనం స్థిరంగా నిలబడాలి. మన పితరులు మనకు అదే కదా నేర్పించారు. క్రీస్తు నిమిత్తము రోమా రాజ్యానికి, కైసరికి అందరికీ కూడా ఏం చేశారు? నిలబడ్డారు, పోరాడారు. పోరాడి దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించి ఈ రోజు నీ దగ్గరికి నా దగ్గరికి తీసుకొచ్చారంటే వారు బహుప్రయాస. అందుకే దేవుని కొరకు మనం నిలబడదామండి. భక్తిని పోగొట్టుకోవద్దు. అవిధేయత స్థానంలో మనం ఉండనే ఉండకూడదు. దేవుని కొరకు మనం ఏర్పరచబడిన వారు. దేవుడు మన పక్షంలో ఉన్నాడు. అందుకే అంటున్నాడు, పిరికితనము గల ఆత్మను నీకు ఇవ్వలేదు, పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. బహుధైర్యంగా నువ్వు మాట్లాడగలుగుతావా? ఎందుకంటే దేవుని పక్షం నువ్వు నిలబడి చూడు, దేవుని కొరకు నువ్వు నిలబడి చూడు, దేవుడే నీ ద్వారా అనేక మందికి సమాధానం ఇస్తాడు. దేవుడే నీ ద్వారా అనేక మందికి బుద్ధి చెప్తాడు. ఎవరు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానం నుంచి బయటకు తీసుకొస్తాడు. నువ్వు నిలబడితే. దేవుని కొరకు నిలబడదాం. ఈ శ్రమల నిమిత్తము, ఈ బాధల నిమిత్తము, ఇదిగో వినబడుతున్న చెడ్డ సమాచారం నిమిత్తం మనం భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే దినాలు ఎంత గడ్డువైనా దుర్దినాలైనా మనం వెలుగు సంబంధులమైతే వెలుగు ఖచ్చితంగా అందరి మీద ప్రకాశిస్తుంది. మన చుట్టూ దేవుని కృప ఆవరించి ఉంది. నీ పక్కన 1000 మంది పడినా, 10,000 మంది కూలిపోయినా, అదిగో కరోనా వచ్చినా, ఇంకో రోగం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఎవడు నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని దుర్భాషలు ఆడినా, ఇదిగో యెహోవా నీ పక్షంలో ఉండగా నీకు విరోధి ఎవడు అని చెప్తున్నాడు. ఏ ఆయుధము నీ మీద వర్ధిల్లదని దేవుడు చెప్తున్నాడు. మరి ఇంత చక్కగా దేవుడు నీకు వాగ్దానాలు ఇస్తున్నప్పుడు ఎందుకు మనం భయపడాలి? క్రైస్తవుడైనందుకు శ్రమ వస్తుంది. ఆ శ్రమలో నువ్వు మహాంధకారం అని ఆనందించి నువ్వు నిలబడగలిగితే దానికి మించిన ధన్యత లేనిది. కాబట్టి నీతిమంతులు పాడైపోకూడదు. అందుకే పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? నీతిమంతులు మారు మనసు లేకపోతే ఇంకేం చేయగలుగుతాం? నీతిమంతులు పడిపోకూడదు. దేవుని రాజ్యంలో మనం అందరూ స్థిరంగా నిలబడాలి. ప్రతి ఒక్కరిని ఇంకా కాపాడే ప్రయత్నం, సందేహపడే వారిని మనం లాగాలి. ఇంకా చాలా మంది వాక్యం తెలియకుండా, వాక్యంలో నిలబడకుండా, వాక్యము తెలుసులేని గర్వంతో జ్ఞానం కలిగి, ఇదిగో ఏమి నేనే జ్ఞానిని అనేసి ఆ జ్ఞానంతో వెళ్ళిపోతూ ప్రేమను వదిలేసుకుంటున్నారు, ఏమి జ్ఞానాన్ని వదిలేసుకుంటున్నారు, దేవుని జ్ఞానాన్ని వదిలేసుకుంటున్నారు. సత్య సంబంధులే పడిపోతుంటే ఇంకా మిగతా భక్తిహీనులు, పాపులు ఇంకా ఎక్కడ ప్రభు రాజ్యానికి వస్తారు? క్రైస్తవులు నిలబడాలి. క్రైస్తవులు దేవుని కొరకు మాత్రమే దేవుణ్ణి ఏమి ఆరాధించేటట్లుగా మనం ఉండాలి. ఈరోజు అందుకే ఈ పిలుపునిస్తున్నాను, అందరం కూడా నిలబడదాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఈ ఇబ్బందికి మనకు ఒక సూచన రావాలి. ప్రభువు వాకిటి దగ్గరే నిలబడి ఉన్నాడు. ప్రభు ఎక్కడ నిలబడి? వాకిటి దగ్గరే ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎవరు వివేకం కలిగి ప్రవర్తిస్తున్నారో, ఇదిగో సువార్త నిమిత్తం ఎవరైతే భరిస్తున్నారో శ్రమలను, అవునా సరే, నీ సొంత పనుల గురించి, నీ కుటుంబాన్ని గురించి నువ్వు శ్రమ అనుభవించడంలో ఏమీ లాభం లేదు, అవునా? ఇదిగో సద్భక్తితో ప్రతి ఒక్కరు బతకాలనుకుంటే వారు హింస పొందుతారని తిమోతి పత్రికలో మనం రాసి చూస్తున్నాం. కాబట్టి సద్భక్తి ఉంటే ఖచ్చితంగా దేవుని కొరకు నిలబడదాం. ప్రభు రాకడ చాలా సమీపమైంది. అది మీకు తెలిసే ఉన్నది. మీరు తెలియకుండా ఉండడానికి మీరు చీకటి సంబంధులు కాదు, మీరు పరిశుద్ధులు, పగటివారు, దేవుని సంబంధులు, వెలుగు సంబంధులు. కనుక నీతి ప్రవర్తన కనుక యథార్థంగా ప్రవర్తిద్దాం. ప్రతిరోజు దేవునిలో ఉందాం.
ఎందుకంటే నిజమైన ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అన్నాడు. ఎవడు నా యందు ఉంటాడు, నేను ఎవని యందు ఉంటాను, వాడు బహుగా ఫలిస్తాడు. ఈ వచనాన్ని జ్ఞాపకం ఉంచుకొని పదే పదే స్మరించండి. దేవుని యందు ఉంటేనే మీరు రక్షించబడతారు. దేవుని దూరంగా వెళితే ఈ నిందలు మిమ్మల్ని శోధించడానికి, ఇబ్బంది పెట్టడానికి, నరకానికి తీసుకెళ్ళిపోవడానికి వస్తాయి. వాటన్నిటిని మీరు ఏమాత్రము లక్ష్య పెట్టకుండా క్రీస్తు నిమిత్తమే మీరు పోరాడాలి. దేవుడిచ్చిన ఆ ఉన్నతమైన స్థానాన్ని, ఇదిగో ఈరోజు దేవుడిచ్చిన ఈ రక్షణను ఏ మాత్రము ఈ లోక సంబంధమైన ప్రశ్నలు, విమర్శలు, ఇదిగో క్రైస్తవుల్లో ఇంతెంత లోపాలనని మతోన్మాదులు చూపిస్తున్న విధంగా ఏది నిజం కాదు. అంతా నిన్ను భ్రమపరిచి విశ్వాసం నుంచి బయటికి తీసుకెళ్ళడానికే విషయాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా ఖచ్చితంగా మీరు <clears throat> ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించండి. వాక్యాల సంబంధం, సత్య సంబంధాలను వెంబడిస్తూ వారి మాటలు వినండి. అవునా? మిమ్మల్ని బలపరిచే వారితో సహవాసాలు మీరు ఏర్పరచుకోండి. చుట్టూ పరిశుద్ధుల సహవాసం ఉంటేనే మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాము. మంచి సాంగత్యం చేయడానికి మనం ప్రయత్నిస్తాము. అవునా? మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు, మీ యొక్క భావాలను, మిమ్మల్ని ఏమి ఆత్మీయతలో నుంచి వెనకాల లాగేసే వారు ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వారు మీకు ఎంత మాత్రం ప్రయోజనకరం కాదు. వారికి బుద్ధి చెప్పండి, వారిని మేల్కొల్పండి, వారిని మాత్రము ఏమి మీరు వెంబడించవద్దు. ఎందుకంటున్నానంటే అలాంటి వారు, అందుకే ముద్దంతా పరిశుద్ధమైన అంత పులిసిన పిండి, ఏమి పులిసిన పిండి పడితే మొత్తం పులిసిపోయినట్లుగా నేను అంటున్నాను. ఈ పరిశుద్ధత పోగొట్టడానికి ఎవరో ఒకరు నిన్ను వెంబడిస్తుంటారు, ఇబ్బంది పెడుతుంటారు, రకరకాలుగా విమర్శిస్తుంటారు, ఎన్నో రకాలుగా మతోన్మాదులు నిన్ను ఇబ్బంది పెడుతుంటారు. ఎవరు ఏం చేసినా కూడా don't care. నువ్వు అన్స్టాపబుల్గా అలాగే నువ్వు పరిగెడుతూ ఉండు, స్టాండర్డ్గా ఉండు. ఏ విషయాన్ని గురించి నువ్వు ఆలోచించకుండా దేవుని కొరకు నిలబడగలిగితే ఆత్మీయ ఆనందాన్ని మనం అందరం పొందుకోగలుగుతాం. నిరంతరం దేవునిలో ఉండగలుగుతాం. ఆనందం మనకు ఉండాలి. ప్రభు వచ్చేంత వరకు మీరు అందరూ స్థిరులుగా ఉండాలని, ఆ దేవుని యొక్క పనుల్లో ఆ ప్రయాస పడిపోకుండా, అంటే ఆయాస పడుకోకుండా ప్రయాస పడుతూ ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా ఖచ్చితంగా మంచిగా దేవునికి ఒక కామెంట్ చేయండి. ఏమి సో కింద కామెంట్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేసే ఈ WTG ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. ఎంత దూరమైనా రావడానికి, మీ కొరకు ఆత్మీయతలో స్థిరపరచడానికి, ఆత్మీయ సలహాలు ఇవ్వడానికి అందరూ ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి మీరు ప్రార్థించండి, దేవుని కొరకు ఎదురు చూడండి. దేవుడే మంచి సహాయకుడు. ఆపత్కాలంలో నమ్ముకోదగిన మంచి సహాయకుడు మన దేవుడు. నమ్ముతున్నావా? ఎంతైనా నమ్ము, ఆయన కొరకు నిలబడు, ఆయన నిన్ను సంరక్షిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకొని ముగించేద్దామా? కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమగల దేవానికి వందనాలు. ఈ ఉదయకాలము ప్రియులతో కలిసి కాసేపు ప్రార్థించడానికి, వారికి చక్కని నీ ఉద్దేశాన్ని తెలియచేయడానికి, అయ్యా క్రైస్తవుడు హింస పొందాలి, హింస పొందడం వల్ల ఏం కలుగుతుందో అనే విషయాన్ని ప్రభావ మేము చూస్తాం. ఒకవేళ మేమే తప్పిపోతే అయా తీర్పు దేవుని యొద్ద నుంచి, ఇంటి యొద్ద నుంచి, దేవుని పిల్లల దగ్గర నుంచి మొదలవుతే ఎవరు నిలబడగలుగుతారు ప్రభు? అదిగో ఆ సువార్త నిమిత్తము మేము అవిధేయులమైతే, ఆ సువార్తను ప్రభు విశ్వాసాన్ని పోగొట్టుకుంటే అయ్యా అంత మంచి భాగ్యాన్ని పోగొట్టుకున్న మేము దౌర్భాగ్యులు అవుతాం.
ప్రభా అదిగో దేవా, మేము ఈ లోకంలో తిరగకుండా ప్రభా, కుక్క తన వాంతికి తిరిగినట్లు మేము తిరగకుండా ప్రభా, మేమందరం కూడా స్టెబిలిటీగా స్థిరంగా మీలో ఫలించడానికి ఉండడానికి మీరే కృప చూపించి బలపరిచి సహాయం చేయండి. చూస్తున్నా వింటున్న ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ మీద మీ కనికరము దయ అభిషేకం ఉంచి ఆత్మ నడిపింపు ఉంచి ఆత్మానుసారమైన జీవితము పరిశుద్ధమైన జీవితము కాపాడుకోవడానికి చక్కని జ్ఞానముతో ప్రేమతో నింపమని, కృపను చుట్టూ వేయమని, వారి కుటుంబాలు క్షేమంగా ఉంచమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్. Praise Lord. Thank you.